సంభవాయ నమః. ఓం అనుగ్రహపదాయ నమః. ఓం విద్యాయ నమః.
లేమా.
ఓం అనఘాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ.
అది చేస్తాను, ఇది చేస్తాను. దానికి పంపిస్తే అది పడుతుంది కదా.
A for apple. A for apple. B for ball. B for ball. B for ball है।
దానికి పంపించేస్తా. దాయ్ దాయ్ దాయ్, వదిలి అమ్మా, వదిలిస్తా. అది బంగురుతుంది, వదిలి. వీడియో. ఇది అన్నం, ఇదా? ఇది పరమాన్నం, అది పెరుగన్నం.
ఎక్కడ ఉన్నది?
అలాగా. రిషి అర్జున్కి అడిగాడు, ఈ ఒకటి వెళ్ళిపోయాడు గలడు. ఇందాక స్నానం చేయకుండా వస్తే ఏటో మనిస్తాను నేను. నా అర్థం.
చూడరా నాన్న, ఈ లైట్ వేసి. ప్రచోదయాత్.
జేజీ, జేజీ.
ఓం లోకశోక వినాశినాయ నమః.
జేజి.
ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మినాయ నమః. ఓం పద్మగంధినాయ నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రులు విడిచి వెళ్ళవద్దని పరిచారకులు ఎంత బ్రతిమలాడినను మరల వచ్చేదనని చెప్పి బడలిపోయెను. బలరాముడు శ్రీహరి మందిరములోను ప్రతి గదిని చూశారు. ఆ మందిరములోని ఏ గది చూసినను వెలవెలబోయినది. ధనాగారములో ధనము లేదు. వస్తు సామగ్రి అంతయు మాయమైనది. వంటలు వండుటకు పదార్థములు లేవు. బంగారు బిందెలు మట్టి బిందెలుగా మారిపోయినవి. ఆఖరికి త్రాగడానికి పాత్ర కానీ నీరు కానీ లేకపోయినందున దాహముతో ఉపవాసం ఉండి నిద్రపోయినారు. మరలా మర్నాడు ప్రాతకాలమున ముఖము కడుగుకొనుటకైనను నీరు దొరకలేదు. ఇక వారికి ఏమియో తోచలేదు. పిచ్చి ఎత్తినట్లయినది. అంతా బలరాముడు.